అన్నా.
Around 61 lakhs. Begumpet hash oil అది Begum Bazar, yeah correct, Begum Bazar.
Sir, Begum Bazar, Begum Bazar. Yeah, right.
Begum బజార్ది అది అంటే అది కూడా task force and local police joint operation తోటే. అది సమ్ వైజాగ్ నుంచి తెస్తున్నాడు ఒక పర్సన్, వైజాగ్ నుంచి తెచ్చి ఇక్కడ సప్లై చేయడానికి చూస్తున్నాడు అరకు నుంచి. సో దాంట్లో ముగ్గురిని పట్టుకోవడం జరిగింది. పట్టుకుని పోలీస్కి హ్యాండ్ ఓవర్ చేసాము. కన్జ్యూమర్స్ ఎవరన్నది కూడా చూస్తున్నాము, కొంతమంది తెలిసారు, వాళ్ళని కూడా పిలిచి కౌన్సిలింగ్ చేయడం, వాళ్ళ రోల్ ఎంత ఉందా అన్నది కూడా చూస్తాము.
సార్, ఇది వర్త్ ఎంత ఉంది గాంజా వర్త్?
61 lakhs.
61 lakhs.
Yeah,
Sir, mode of transportation ఎలా ఉంది?
అవి ఇప్పుడు ఈ స్కార్పియో వెహికల్ దొరికింది వీళ్ళతో పాటు. సో స్కార్పియో వెహికల్లో ట్రాన్స్ఫర్ చేస్తారు, are if not వేరే వెహికల్స్, నార్మల్ వెహికల్స్లో కూడా ట్రాన్స్ఫర్ చేస్తారు. స్పెసిఫిక్గా అన్నట్టు మనకి అంటే ఈ వెహికల్సే అని లేదు, డిపెండ్స్ అపాన్ their convenience. ఎందుకంటే ఈ టోల్ గేట్స్ ఉన్నాయి, వేరే చెక్ పోస్టులు ఉన్నాయి, వాటిని దాటి రావడానికి కూడా వాళ్ళు నార్మల్ వెహికల్స్లోనే మ్యాక్సిమం ట్రాన్స్పోర్ట్ చేస్తారు.
అంటే వీళ్ళు ట్రాన్స్పోర్టేషన్లో ఏదైనా మార్పులు సార్, గ్లాస్ ఉంచడం లేకపోతే ఇంకేదైనా పైన ప్యాకెట్ చేసి కింద చేసి గ్లాస్ ఉంచడం?
అంటే డిక్కీలో పెట్టచ్చు కన్సీల్ చేయడానికి. ఇప్పుడు టైర్ ఉంటుంది కదా కింద మనం పంచర్ చేయడానికి, అది అక్కడికి పెట్టచ్చు, are if not seats కింద పెట్టచ్చు, లేకపోతే ఎక్స్క్లూజివ్ దీని గురించి అంటూ కొంత ప్రిపేర్ చేస్తారు. ఓకే, అక్కడ చూస్తే అది నార్మల్గా అదేదో పైకి ఉంటుంది, మామూలు ఏదో టైర్ పైన వచ్చింది అది అన్నట్టు స్కార్పియోలో వాటిలో కానీ అట్లా కూడా ఉండొచ్చు. సో డిఫరెంట్ వేస్ ఉన్నాయి.
సార్, హ్యాష్ ఆయిల్ ఎక్కడి నుంచి తీసుకొస్తారు సార్?
అరకు, వైజాగ్ అరకు.
ఇందులో ఎవరు కీలక పాత్ర పోషిస్తారు?
వైజాగ్ పర్సనే మెయిన్ పర్సన్. అతని పేరు వచ్చి I don't, press note ఇచ్చాం మేము, ప్రెస్ నోట్లో ఉంది. సో అతను వచ్చి ఇంకొక పర్సన్కి ఇక్కడ ఇస్తుండగా తెలిసింది, అతని నుంచి వేరే పర్సన్ కూడా తెలిసి దాని ద్వారా పట్టుకోవడం జరిగింది.
తెలుగు
సో మెయిన్ అతను సప్లయర్.
సార్, అది ఎన్ని లీటర్స్? లీటర్స్?
1 kg scale hash oil, అది 1.7 అనుకుంటా కేజీస్, 1.7 కమర్షియల్ క్వాంటిటీ అది కూడా.
సార్, ఈ లఖన్ సింగ్ అనే వ్యక్తి పదే పదే ఈ గంజాయి కేసుల్లో దొరుకుతున్నారు సార్. ఆయన పైన కేసులు పెడుతూనే ఉన్నారు. ఇట్లా ఎందుకు సార్ ఈ మార్పు ఎందుకు అతని పైన ఎంత నిఘా ఉన్నా కూడా ఎందుకు ఇట్లా ఏ విధంగా చేస్తున్నారు?
2 టైమ్స్ పీడీ యాక్ట్ కూడా పెట్టాము. So we are trying it out. అంటే మార్పు అంటే మేం చెప్తాము అతను మారమని అది ఇచ్చేస్తాం, కానీ మార్పు అనేది అతను ఇంటర్నల్గా పర్సనల్గా రావాలి. సో అది.
రేంజ్ ఒక కమ్యూనిటీయో లేకపోతే ఒక సెట్ ఆఫ్ పీపుల్ అన్నట్టు కాదు. వీళ్ళు ఏదైనా శాషెస్లో ఫైనల్గా ఎండ్ డెలివరీ ఎట్లా ఉంటుందంటే మీకు 100 గ్రామ్సే దొరుకుతాయి. అంటే they are also careful. నేను అన్నీ ఇప్పుడు చెప్పలేను, మా ఆపరేషన్ స్పాయిల్ అయిపోతాయి. సో వాళ్ళు ఎక్కువ క్వాంటిటీ పెట్టడం వాళ్ళకి ఇష్టం లేదు, పట్టుకున్న అక్కడతో దొరికిపోతే అక్కడ ఆగిపోతుంది అని చెప్పని. అంతేగాని ఇప్పుడు సపోజ్ ఇంత ఇంత క్వాంటిటీ వాళ్ళు కనుక ఇచ్చేస్తే దొరికితే వాళ్ళకి ఫైనాన్షియల్గా లాస్ అవుతుందని చెప్పి they won't sell huge quantities at a stretch ఒక్కొక్కరు. సో వేరియస్ పీపుల్కి స్మాల్ క్వాంటిటీస్ అమ్మితే ఆ స్మాల్ క్వాంటిటీస్ ద్వారా ఇప్పుడు మీరు అనుకుంటున్న వాళ్ళకి కానీ వేరే వాళ్ళకి కానీ అందుతూ ఉంటుంది.
సార్, ఇతను లఖన్ సింగ్ ట్విన్ సిటీస్లోనే చేస్తా లేకపోతే మామూలు హైదరాబాద్ జోన్ ఒకటే, ఈ జోన్ ఒకటే చేస్తా సప్లయింగ్?
జోన్ అని కాదు, సిటీ పరంగా తను చూస్తున్నాడు. ఎవరెవరు వాళ్ళ కాంటాక్ట్స్ ఎవరున్నాయో వాళ్ళ పరంగా తను ఇచ్చేస్తున్నాడు.
అంటే ట్విన్ సిటీస్లో.
ఉంటారు, అతనికి ఉన్న కన్జ్యూమర్స్లో ఉన్నారు.
సార్, ఈ ట్రాన్స్పోర్ట్.
ఇంకా ఫర్దర్ వెరిఫై చేయాలి. అంటే అట్ ప్రెసెంట్ ఉన్నారు, అందులో ఏం లేదు. బట్ ఇంకా ఫర్దర్ అంటే మీరు అన్నట్టు ఇటు సికింద్రాబాద్ వైపు అటువైపు కూడా వస్తున్నారా లేదా అన్నది చెప్పే కదా, అది పాస్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు తిను ఏంటి, తన దగ్గరికి వచ్చిన వాడికి ఇచ్చేస్తాడు, అతను ఎవరికి కావాలో వాళ్ళకి సప్లై చేసుకుంటాడు. ఆ ఎవరికి సప్లై చేస్తాడు అన్నది దీనికి పెద్దంత అవసరం లేదు. Because దీనికి తిన మాల అయిపోతే బిజినెస్ అయిపోతే సరిపోతుందని. But we are trying to get all the persons. So అది మనకి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది.
సార్, ఏంది?